అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక హుషారైనటువంటి ఒక వీడియో చేయబోతున్నాను. అదేమిటంటే టీ దండకం, అంటే ఛాయ్ అన్నమాట. టీ దండకం అనేటటువంటి ఒక కామెడీగా ఉండేటటువంటిది, సమస్యలు ఉండేటటువంటిది ఒక వీడియో చేయబోతున్నాను. సరదాగా నవ్వుకోండి, ఇల్లంతా సందడితో నింపుకోండి. ఈరోజు టీ అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక భాగం అయిపోయింది. మానవ జాతికి దేవుడిచ్చిన వరం టీ. ఈ టీ తాగినదే మనిషి ఉండలేకపోతున్నాడు. అలాగే ఎక్కువైతే మాత్రం ఇది వరం కాదు, శాపం అవుతుంది. అంచేత టీని సమపాళ్ళలో తాగి చక్కగా అందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఇక మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి సాదర స్వాగతం. ఈరోజు మీకు ఒక హుషారైన వీడియో చేయబోతున్నాను. ముందు చెప్పాను, టీ దండకం అని కూడా మీకు చెప్పాను కదా. ఈ వీడియో చూసి సరదాగా నవ్వుకోండి, ఇల్లంతా సందడితో నింపుకోండి. ఉదయాన్నే లేచి మనం టీ తాగకుండా, అంటే టీ లేకుండా ఉండలేము. ఆ టీ అనేది చాలామందికి దానితోటే ముఖం కడుగుతూ ఉంటారు. ప్రతి మనిషిలోనూ అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా టీ ఒక భాగం అయిపోయింది. మానవ జాతికి టీ అనేది దేవుడిచ్చిన వరం. శృతి మించితే మాత్రం అది శాపం. ఇక మెయిన్ వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే, తేయాకు రాజమా శ్రేయోభిరామమా, తేయాకు రాజమా శ్రేయోభిరామమా, పానద్రవ రూపిణి క్షీరమధుధారిణి, ఉల్లాస కారణ బాధా నివారణ, కేరళ అస్సాము దేశంబునన్ బుట్టి ప్రతిపల్లె పట్టణంబులను చుట్టి జనావళిని బద్దకా నుంచి లేపినట్టి మహాదేవి నమో నమః. డాక్టర్లు, యాక్టర్లు, నర్తకులు, వర్తకులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, మహిమాన్వితులు, సోమరులు, కృషివరులు, పండితులు, పామరులు, జారులున్ చోరులున్ నీ కోసం తపింతురే తల్లి.
నిద్రను పారద్రోలుదువే, నరాల్లో సత్తువనిత్తువే, హుషారును కూర్తువే, బేజారును తప్పింతువే. తెలతెల్లవారగనే నీ బడ్డీ చుట్టూ జనం బెల్లం చుట్టూ చేరిన ఈగల్లా చేరుదురే. నిన్ను గ్రోలనిదే భూసురుండు పంచాంగంబు విప్పడే. నిన్ను పెదాలకు సంధించనిదే డాక్టర్లు సిరంజిలను ముట్టరే. నిన్ను చప్పరించనిదే టెక్నీషియన్స్ కంప్యూటర్లు ముట్టరే. నిన్ను ముట్టనిదే హీరోలు జీరోలుగా మారుదురే. డైరెక్టర్లు యాక్షన్ చెప్పరే, డైరెక్టర్లు యాక్షన్ కూడా చెప్పరే. నిన్ను స్ట్రాంగ్గా ఒక కప్పు తాగనిదే సంగీత దర్శకుని నోట రాగాలు పలుకవే. అలాగే నువ్వు గొంతుకలోంచి వెచ్చగా దిగనిదే గాయకులు గాత్రంబు పెగలదే. డ్రైవర్లు వచ్చి స్టీరింగ్ ముందు కూర్చోరే. అలాగే క్లీనర్లు వాహనాలు శుభ్రం చేయరే. వాయిద్యకారులు చేతులు కదలవే. నర్తకులు పాదాలు కదుపరే. ఇంత చెప్పనేల తల్లి, నువ్వు పలకరించని మనిషి లేడు, నువ్వు సరసమాడని మహిళ లేదు. అమ్మా, చాలామంది ఇక్కడ ఏమీ తోచకపోతే నలుగురు కలిసి కూర్చున్న దగ్గర, నలుగురు కలిసి మాట్లాడుకునే దగ్గర ఏమంటారు? ఒరే రారా చాయ్కి పోదాం. ముందు నోటి ముందు వచ్చేది నీ స్మరణే. నీ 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 రూపాల్లో అనేక రూపాలు ఉన్నాయి. అంటే ఛాయ్లోనే అనేక రకాలు ఉన్నాయి. అల్లం ఛాయ్ ఉంది, మళ్ళీ ఇంకా బెల్లం ఛాయ్ ఉంది. చాలా రకరకాల ఛాయలన్నీ నీ రూపాలే తల్లి. నిన్ను స్మరించనిదే అంటే జీవితం ఉదయం మొదలుపెట్టిందే నీకోసం. అంటే చాలామంది నీ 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 యొక్క అసలు స్మరణ లేవగానే చాయ్ తాగాలి, లేవగానే టీ తాగాలి, తప్పదు అనుకుంటారు. ఇంట్లో అయితే భార్యను వెంటనే టీ పెట్టమంటారు, లేకపోతే బయటికి వెళ్ళిపోయి బడ్డీల దగ్గర చుట్టూ చేరిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో చాలా వైరల్ అవుతుంది, అంచేత ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఛాయ్ అనేది మన జీవితంలో భాగమని ముందే అనుకున్నాం కదా. తప్పనిసరి ప్రతి మనిషి ఏదో సమయంలో, ఏదో ఒక సమయంలో ఈ ఛాయను దగ్గరికి వెళ్ళకుండా, ఆ తల్లిని స్పృశించకుండా, తాగకుండా ఎవరు ఉండలేరు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నమస్తే, సెలవు.